ఊరి పేరు వరకు రాసి పెట్టండి. ఊరి పేరు, జిల్లా వరకు రాసి పెట్టండి. ఎస్సీసీఎల్ అధ్యక్షుడు.
వెనక్కి వెళ్ళిపోతా, వెనక్కి వెళ్ళిపోతా, ఎందుకు వెనక్కి వెళ్ళిపోతా?
ఎంపీపీ గారు కూర్చోండి స్వామి, కూర్చో. సర్పంచ్
కూర్చో.
ముందున్నారండి.
కోటి సంతకాల సేకరణలో భాగంగా Venkannapuram గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొస్తే మరి కూటమి ప్రభుత్వం నాయకులు వాటిని ప్రైవేటీకరణ చేయాలని ఒక దురుద్దేశంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క గ్రామ సంబంధించి మరి పెంచలయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నా. తర్వాత ఎంపీపీ గారు మాట్లాడతారు. కూర్చొని మాట్లాడుతూ వాళ్ళ నాన్న సర్పంచ్,
ఇక్కడ
అంతకుముందు కూడా సర్పంచ్,
ఎక్కడ పోయినాడు సార్?
ఈరోజు Venkannapuram
ఎక్కడ పోయినాడు?
పెద్ద ఆయన.
గ్రామంలో
మళ్ళీ మళ్ళీ ఎక్కడ
జరుగుతున్నటువంటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు గారికి, తర్వాత మాజీ డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు గారికి, ఎంపీపీ గాలి జ్యోతి గారికి, మండల పార్టీ కన్వీనర్
పోదాం పోయి.
శేషగిరిరావు గారికి, ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షులు భాస్కర్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్నటువంటి గ్రామస్తులకు, నాటి నాయకులకు అందరికీ నా నమస్కారాలు. మనము ఇక్కడ ప్రైవేట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ ప్రోగ్రాన్ని మన ఊరు గ్రామంలో జరుపుకుంటున్నాము. ఇది ప్రసన్న కుమార్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ ప్రోగ్రాంకి మనం జరుపుకుంటున్నందున ఇక్కడ మెడికల్ కాలేజీలని గత గవర్నమెంటు 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని తీసుకొస్తే ఆ 17 గవర్నమెంట్ కాలేజీలని ఈరోజు ప్రస్తుత గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం పీపీపీ మోడల్ కింద అని చెప్పేసి ఒక కొత్త పేరు పెట్టి ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేయాలన్నటువంటి దుర్మార్గమైన పని చేస్తున్నందున దాన్ని నిరసిస్తూ మన గ్రామంలో మన వంతుగా మనము ఆ కార్యక్రమంలో పాలుపంచుకొని దాన్ని నిరసిస్తూ మనము సంతకాలు చేసి మన నిరసన ఏ విధంగా తెలియజేయాలని గ్రామస్తులందరినీ కోరుతున్నాను. ఇది కేవలము వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించింది కాదు, ఇది పేదలు, బడుగు బలహీన వర్గాలకి, అప్పర్ క్యాస్ట్లో ఉన్నటువంటి పేదలకు సంబంధించిన సమస్య. ఇది రియల్ public ఇష్యూ. ఇది ఎందువల్లంటే చదువు అనేది చాలా ముఖ్యమైనది. విద్య వైద్యం అనేది ఉచితంగా ఇవ్వాలనేది మన రాజ్యాంగం కల్పించినటువంటిది. కానీ ఏం జరుగుతుందంటే ఈ విద్యని వైద్యాన్ని రెండు నమ్మేయాలని చూస్తున్నారు. కాబట్టి మనం గట్టిగా నిరసిస్తూ మన నిరసన తెలియజేయాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల్ని నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కోటి సంతకాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ డీసీఎంఏ చైర్మన్ వీరి చలపతిరావు అన్నయ్య గారికి, అలాగే ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు సార్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కోటి సంతకాల కార్యక్రమం గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేట్ ప్రారంభం చేయాలనుకుంటున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ గమనించండి. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ క్యాస్టులకు సంబంధించిన ప్రతి ఒక్కరూ పిల్లలు ఎంతోమంది ఈ రోజుల్లో వైద్య విద్య చదవాలని ఎంతోమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ వాళ్ళు ఆ ఇంట్రెస్ట్తో ఫస్ట్ సారి సీట్ రాకపోయినా లాంగ్ టర్మ్ చేసి కూడా దాన్నే తీసుకోవాలనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ ప్రైవేట్ పరం చేసినప్పుడు వాళ్ళు డొనేషన్ కట్టలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాష్ట్రం బాగుండాలన్నా ఫస్ట్ కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. పిల్లలు చదువుకున్నప్పుడే పేదవాళ్ళు కూడా మంచి ఇదిలోకి వస్తారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మన రాష్ట్రం ఫ్యూచర్లో బాగుపడాలంటే మన పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. కాబట్టి అందరూ ఆలోచించి ఈ కోటి సంతకాల కార్యక్రమానికి మద్దతు తెలిపి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఈనాటి కోటి సంతకాల కార్యక్రమానికి Venkannapuram గ్రామానికి ఇచ్చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేసినటువంటి మాజీ డిసిఎంఎస్ చైర్మన్ శ్రీ వీరి చలపతిరావు గారికి, మన కోవూరు నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు గారికి, మన ఎంపీపీ గారికి, ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామస్తులకు, మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయాలనే ఆలోచనకు వచ్చినప్పుడు మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు, దీనివల్ల పేద ప్రజలు ఇబ్బంది పడతారు, పేద విద్యార్థులు డాక్టర్లుగా రాలేరు, దానివల్ల వైద్యం కూడా సరిగా ప్రజలకు అందదు అని చెప్పి ఒక ఆలోచనతో ఈ కాలేజీల్ని ప్రభుత్వమే నడపాలా, ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపుతో మన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రైవేటీకరణ అనేది అన్ని విషయాల్లో మంచి పద్ధతి కాదు. మన గత పూర్వీకులు, మన పెద్దలు ఎంతో ఆలోచించి కొన్నిటిని ప్రభుత్వ ఆధీనంలోనే ఉంచుకోవాలా, ఉంచినప్పుడే అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని వాళ్ళకి అందరికీ సమానమైనటువంటి హక్కులు వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడతాయని చెప్పి వీటిని ప్రభుత్వం నడపాలనేది విద్య, వైద్యం, రవాణా ఇట్లాంటి కొన్ని సంస్థల్ని ప్రభుత్వ ఆధీనంలోనే ఉంచుకోవాలి, ప్రభుత్వమే నడపాలనేది వాళ్ళు ముందు చూపుతో చేసింది. ఇప్పుడున్న పాలకులు వాటిల్ని విస్మరించి వాళ్ళ ధనార్జన లేదు వాళ్ళ అనుచరులకి లాభాపేక్షతో వ్యాపారంగా మార్చేసి వీటిలన్నిటిని ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీన్ని మన రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నందున మనందరం కూడా పార్టీలకు అతీతంగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి వివరించి దానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మనం అభినందిస్తూ ఆ నిర్ణయానికి మద్దతుగా మనం కూడా కోటి సంతకాల కార్యక్రమానికి మద్దతు పలకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మరి Venkannapuram గ్రామానికి విచ్చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి కోవూరు నియోజకవర్గ పరిశీలకులుగా నియమితులైనటువంటి సోదరులు అనిల్ బాబు గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ గారికి, ఎంపీపీ గారికి, పెంచలయ్య గారికి, భాస్కర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి వివిధ గ్రామాల సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరియు పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ సోదరులకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇప్పటివరకు సోదరులు చెప్పిన విధంగా మరి గత కొన్ని నాళ్ళుగా ఈ యొక్క సంతకాల సేకరణ మరి గత ఈ నెల 12వ తేదీ గౌరవ మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో కోవూరు నడిబొడ్డులో మరి ఒక నిరసన ర్యాలీ జరపడం జరిగింది. మరి రాష్ట్రం ఒక్కసారి కోవూరు వైపు తిరిగే విధంగా కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి పార్టీలకు అతీతంగా విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, విశ్లేషకులైతేనేమి, మేధావులైతేనేమి, మహిళలైతేనేమి మరి భారీగా విచ్చేసి కోవూరు పురవీధుల్లో కూడా మరి జన సంతోషంగా మారి మరి ఆ యొక్క కార్యక్రమం చూస్తే రాష్ట్రంలో కూడా మరి కోవూరు నియోజకవర్గంలో మరి ఇంత గొప్పగా జరిగినటువంటి కార్యక్రమం, మరి దానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా మంచి ప్రశంసలు అందుకోవడం జరిగింది. ఏంటంటే కోవూరు నియోజకవర్గంలో మరి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్న దానికి అదొక తార్కాణం. ఒకసారి ఆలోచించాలి ప్రజలు కూడా. ఇది ఏ ఒక్కరు వేదిక మీద ఉన్నటువంటి ఏ ఒక్కరు లబ్ధి కోసం వచ్చేది కాదు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి లబ్ధి కోసం వచ్చేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చేటటువంటి కార్యక్రమం కాదు ఇది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ యొక్క విద్య అవసరం. పిల్లలకు మంచి విద్య కావాలి, పేదలకు మెరుగైన వైద్యం కావాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు. గత చరిత్రలో ఎక్కడా లేదు, ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఒక్కసారిగా 17 మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి రాష్ట్రం ఏ రాష్ట్రం లేదు, ఏ సీఎం గారు లేరు. మరి స్వతంత్రం వచ్చి ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అటానమస్ కింద 12వ మెడికల్ కాలేజీ తిరుపతిలో పద్మావతి మెడికల్ కాలేజీ ఒకటి ఉంది. మరి 17 కాలేజీలు ఒకసారి తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వరకు ముందుకు తీసుకెళ్ళాలి. మరి విద్యపరంగా, వైద్యపరంగా రాష్ట్రం ప్రప్రథమంగా దేశంలోనే ముందుండాలని ఒక మంచి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కాలేజీలు శాంక్షన్ చేస్తే, కూటమి ప్రభుత్వ నాయకులు ఎలక్షన్ ముందు ఎన్నో అబద్ధాలు చెప్పి మన అధికారంలోకి వచ్చి వాళ్ళు చేసినట్టు చెప్పినటువంటి సంక్షేమాలను పక్కన పెట్టి వదిలేసి మరి గత ప్రభుత్వం శాంక్షన్ చేసి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలను మరి ప్రైవేట్ పరం చేయాలనుకున్నటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ ప్రైవేటీకరణ చేసి తద్వారా లబ్ధి పొందాలనుకొని మరి కూటమి ప్రభుత్వం పెద్దలు ఆలోచిస్తూ ఉన్నారు. దానికే నిరసన తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్రం మరి ఎంతో కష్టపడి తెచ్చినటువంటి కాలేజీలు ప్రైవేటీకరణ అయితే మరి పేద విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు పిలుపునిస్తే ఒక్కసారిగా రాష్ట్రంలో ఉన్నటువంటి కేడర్ అంతా కూడా బయటకు వచ్చి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం, దీని ద్వారా మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇంకా చాలా పార్టీలు కూడా మద్దతు ఇస్తూ మరి ఇది ప్రైవేటీకరణ మంచి పద్ధతి కాదు, మరి ఇది మానుకోండి, ఏదైతే గవర్నమెంట్ పరంగా చేయాల్సిన కార్యక్రమాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తూ మరి గవర్నమెంట్ సాధించాల్సిన కార్యక్రమాన్ని ప్రైవేట్ వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన కుమారుడు లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని నిరసిస్తూ ఈ కార్యక్రమాలన్నీ మనం శ్రీకారం చుట్టాం. ఇది ఒక ఓన్లీ వెంకన్నపురమే కాదు, మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామస్తులు కూడా ప్రతి గ్రామంలో పెట్టి మనందరం ఈ యొక్క సంతకాలు సేకరించాలి. మరి ఈ నెల 3వ తేదీ వరకు ఈ కార్యక్రమం దిగ్విజయంగా ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. 5వ తేదీ ఈ యొక్క సంతకాలు పెట్టినటువంటి ఈ యొక్క మన దగ్గర ఉన్నటువంటి మొత్తం మెటీరియల్ కూడా జిల్లా ఆఫీస్కి పంపించాల్సి వస్తుంది. కాబట్టి గౌరవ మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో కోవూరు ఆఫీస్ నుంచి కూడా ఈ మెటీరియల్ అంతా కూడా నెల్లూరుకి వెళ్తే నెల్లూరు నుంచి అది మన హెడ్ ఆఫీస్కే తీసుకోపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నాయకులు కూడా మనం చేస్తూ ఉన్నా ప్రతిరోజు ఉదయం ఒక ఊరు, సాయంకాలం ఒక ఊరిని బట్టి ఇది ఇట్లా కంప్లీట్ చేయాలి. తప్పకుండా ఏదైతే ఇది మంచి కార్యక్రమం మరి పేదల దగ్గర తీసుకెళ్ళండి, మరి గ్రామాల్లోకి ఇది చర్చ జరగాలి. తద్వారా గ్రామంలో ఉండేటువంటి పేదవాళ్ళు అయితేనేమి, పెద్దలైతేనేమి, పిల్లలైతేనేమి, విద్యార్థి తల్లిదండ్రులు కూడా అందరికి కూడా వాళ్ళకి ఈ యొక్క వివరించి చెప్పాలి, ఎందుకు ఈ అన్యాయం జరుగుతూ ఉంది. ఆయన ఏదో శాంక్షన్ చేసి తీసుకొచ్చి మరి ఆ టైంలో ఇప్పుడు 7 కాలేజీలు ప్రారంభిస్తే మిగతా 10 కాలేజీలు మనం కట్టుకోవడానికి మరి ప్రభుత్వమే మరి కట్టి మరి పేద విద్యార్థులకి మరి విద్యను రావాలి. అదేవిధంగా కూడా మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తయారవుతాయి. తద్వారా ఎంతోమంది పేదలకైతేనేమి వైద్యం చేకూరే విధంగా మంచి కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదో లేకపోతే ఇంకోరిదో అనుకోకుండా ఈ యొక్క రాష్ట్రాన్ని మనుగడకి ఇది ముప్పు. ఎందుకంటే 17 కాలేజీలు ఒక్కసారిగా ఎవరు కూడా శాంక్షన్ తీసుకురాలేరు. గతంలో జరగల, రాబో రోజులు కూడా జరగబోదు. కాబట్టి వచ్చిన కాలేజీని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలి. మరి కూటమి ప్రభుత్వం పరిస్థితి మీకు అందరికీ తెలుసు. గతంలో ఏం చెప్పింది, ఏం చేస్తుందో నేను ఓన్లీ ఒక రైతుల గురించే చెప్తా. రైతులు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఆయనకి రైతులంటే పడదు. ఆ రైతు చేస్తున్నటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ఇది వృధా అనేటప్పుడు గతంలో చెప్పున్నాడు. రాజశేఖర రెడ్డి గారు రైతు బాంధవుడుగా రైతుకి ఏదైనా చెప్పారంటే ఒక్కసారి ఏ పార్టీ వాళ్ళైనా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, ఆయన ఉన్నప్పుడు ఉచిత కరెంట్ ఇచ్చాడు. కలిసిన రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి కూడా ఉచిత కరెంట్ ఇచ్చినాడు. జలయజ్ఞం తీసుకొచ్చాడు. రైతులు కావాల్సిన ప్రతి కార్యక్రమంలో ఈ రోజు కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా కరెంటు ఉచితంగా ఇస్తున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు. రైతులకు ఏదన్నా న్యాయం జరగాలంటే రాజశేఖర రెడ్డి కుటుంబం. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ప్రతి కార్యక్రమంలో ఏదైతే రైతు భరోసా చెప్తే ఏ టైంకి చెప్తే ఆ టైంలో వేయటం, మరి గిట్టుబాటు ధర కావాలంటే మరి 3,000 కోట్ల ధర స్థిరీకరణ నిధి పెట్టి తద్వారా మరి రైతులను ఆదుకోవటం, ఏ పంట పండించినా కానీ మరి గిట్టుబాటు ధర తీసుకురావటం, మరి ఏ టైంలో మనకు యూరియా కావాలన్నా ఫెర్టిలైజర్ కావాలన్నా అందుబాటులో ఉంచటం. మరి అప్పటికి ఇప్పటికి ఒకసారి చూడండి, నేను ఒక పార్టీ ఏదైనా సరే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ఇప్పుడు చేసిన కార్యక్రమాలు ఒక్కసారి అయితే రైతులు, ఈ గ్రామం రైతులు ఎక్కువ ఉన్నటువంటి గ్రామం కాబట్టి ఒకసారి చెప్తా ఉండా. గతంలో మొన్న మనం మరి వరికోత కోసుకున్నప్పుడు 14,000 అమ్ముకున్నాం పుట్టి. అంతకుముందు ఎప్పుడూ జరిగినటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో ఏ రైతు కూడా సంతోషంగా లేడు. ఉల్లిపాయలు వేస్తే దాని పరిస్థితి అట్నే ఉంది, టమాటాలు వాళ్ళు అట్నే ఉన్నారు. ఈ రోజుకైతే మరి అరటి వేసిన వాళ్ళు అట్నే దున్నేస్తూ ఉన్నారు. మొన్నటి మొన్న మామిడి రైతులు అట్నే ఉన్నారు, మిరపకాయ రైతులు అట్నే ఉన్నారు, ధాన్యం అట్నే ఉంది. మరి వీళ్ళు పాలకులు రైతుల్ని వదిలేశారు. మాది రైతు ప్రభుత్వం, రైతులకి మద్దతు ఇచ్చే ప్రభుత్వం, రైతుకి ఏమైనా సరే చంద్రబాబు నాయుడు ముందుంటాడని చెప్పేసి వీళ్ళు ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చుకుంటున్నారే కానీ ఏ రోజు కూడా ఈ యూరియాకి ఈ విధమైనటువంటి ఆందోళన చెందినటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు. మరి ఇటువంటి నేపథ్యంలో మరి రైతులకు అండగా ఉండేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆర్బీకేలు కట్టారు, రైతుకు కావాలన్నటువంటి ప్రతి ఒక్క సమాచారం ఆర్బీకే ద్వారా జరుగుతుంది గతంలో. దాన్ని ఈరోజు మూసివేసే పరిస్థితి తీసుకొచ్చారు.
ప్రతి గ్రామంలో ఒక సచివాలయం ఉండాలి, ఒక ఆఫీస్ ఉండాలి. గతంలో లాగా కాకుండా మరి అక్కడికి వచ్చినటువంటి గ్రామస్తులకి దానికి సంబంధించినటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఏ సర్టిఫికేట్లు అయినా సచివాలయంలో తీసుకోవాలి. అదేవిధంగా ఆర్పీకి అయితే మరి రైతులు వచ్చేసి అక్కడ కూర్చొని కావాల్సినటువంటి ఏ విత్తనాలు ఏ టైంలో వేసుకోవాలి, మరి పురుగు మందులు అయితేనేమి, మరి కావాల్సిన ఫెర్టిలైజర్స్ అయితేనేమి, తర్వాత మామూలుగా అమ్ముకోవాల్సినప్పుడు గిట్టుబాటు ధరకు అయితే ప్రతి కార్యక్రమం కూడా అక్కడి నుంచి జరుగుతూ ఉండేది. ఈ రోజు పరిస్థితి మీకు తెలుసు. మరి ఏ విధంగా తయారైన రైతుల పరిస్థితి ఆందోళనకరంగా మారుతూ ఉంది రోజు రోజుకి. మరి ఏ పంట వేస్తే మనకు మరి న్యాయం జరగద్ది, మరి గిట్టుబాటు ధర వస్తుంది, మరి ఏ విధంగా మనం అప్పులు తీర్చుకోవాలి. మరి మొన్న వేసిన వాళ్ళు అయితే చాలా అప్పులు బారిన పడ్డారు. ఎందుకంటే పండించిన పంట సరిగా రాకపోయినా మరి గిట్టుబాటు ధర లేక చాలా మంది పాపం చాలా ఇబ్బందులు పడ్డారు, నానా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు పెద్ద ఆయన చెప్పినట్టు 13,000 కూడా అమ్ముకున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రతి రైతు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. మరి ప్రభుత్వ పెద్దలు ఒకసారి రైతుల గురించి ఆలోచించుకోవాలి. అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా 20,000 రూపాయలు వేస్తా అని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా మరి ఒక్క పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనే ప్రతి ఒక్కరు కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 18 నెలలు పూర్తయింది. ఒక సంవత్సరం అయితే ఏమి ఇవ్వలేదు, 2 సార్లు మటుకు 5,000 వేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు ఇస్తా అన్నది 5 సంవత్సరాలుగా ఇచ్చినాడు. మరి 67,000 రూపాయలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. చెప్పిన ప్రతి సంక్షేమాన్ని ప్రజల ముందు ఉంచాడు. రైతులకి ఎలాంటి ఇబ్బంది ఉంటే మా ప్రభుత్వం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, తద్వారా రైతులు ఎలాంటి ఇబ్బంది పడబడలేదు. ఈ యొక్క రాష్ట్రంలో అన్నదాతగా ఉన్నప్పుడు రైతులు ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మరి రైతులకు అండగా ఉంటుంది. ప్రతి రైతు ఆలోచించాలి. పార్టీలు ఎలక్షన్ అప్పుడే ఉంటాయి కానీ మరి తర్వాత ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులు పడినటువంటి ఇబ్బందులు, ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, మరి ఏ పార్టీ ఏ అధికారంలో ఉంటే మనకు న్యాయం జరుగుతుందో కూడా ప్రతి రైతు కూడా ఆలోచించాలి. మరి ఏదో చెప్తా ఉంటారు, కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు, డబల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు. కానీ ఇక్కడ మామూలుగా క్షేత్రస్థాయిలో పోతే రైతులు పడుతున్న ఇబ్బందులు అయితే మేము చాలా వర్ణాతీతంగా ఉన్నాయి. రాబో రోజుల్లో కూడా మరి ఈ యొక్క ఏ యొక్క పంటకు గిట్టుబాటు ధర ఉంటుందో, దేని ద్వారా మరి రైతులకు ఆదుకునే దానికి ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో కూడా మనందరం కూడా ఒకసారి వేచి చూడాల్సిన పరిస్థితి. ఇది నేను చెప్పింది ఓన్లీ రైతుల గురించే, ప్రతి ఒక్కరి పరిస్థితి అదే విధంగా ఉంది. ఇటు వ్యాపారస్తులు అయితేనేమి ప్రతి కార్యక్రమంలో కూడా ఏదైతే చెప్పినారో చెప్పిన వరకే అది పరిమితమైంది. ఎలక్షన్ వరకు ఓట్లు వేయించుకున్నారు, ఓట్లు వేయించుకున్న తర్వాత సీట్లో కూర్చున్నారు, సీట్లు కూర్చున్న తర్వాత ఈ యొక్క ప్రజలను గాలికి వదిలేశారు.
కాబట్టి మనమందరం కూడా ప్రతి ఒక్క కార్యక్రమం మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి పిలిపించినారో ఒకసారి ఆలోచన, ఇది మంచి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టీకి అతీతంగా ముందుకు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి దీన్ని జయప్రదం చేసి మరి 17 కాలేజీలు కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు మంచి విద్య అభ్యసించే విధంగా, అదేవిధంగా పేదలకు మంచి వైద్యం అందే విధంగా కూడా చర్యలు తీసుకోవడానికి మన గ్రామస్తులు అయితేనేమి, మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, నియోజకవర్గం వాళ్ళు, జిల్లా వారు కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి మంచి పేరు తీసుకొచ్చి మరి ఈ యొక్క కాలేజీలన్నీ ఆపుకోవాల్సిన పరిస్థితి మనందరి మీద ఉంది. కాబట్టి మరి ముఖ్యంగా యువతలు, విద్యార్థులు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మరి మన నియోజకవర్గం పరిశీలకులుగా వచ్చినటువంటి అనిల్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈనాటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు Venkannapuram గ్రామానికి నన్ను ఆహ్వానించిన నా సోదరుడు డిసిఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావు గారికి, అలాగే ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి సోదరుడు పెంచలయ్య గారికి, ఎంపీపీ గారికి, అలాగే ఎస్సీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు ఉదయ భాస్కర్ గారికి, మండల కన్వీనర్ సోదరుడు శేషగిరిరావుకి, ఇక్కడ విచ్చేసినటువంటి మండలంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఈ గ్రామ ప్రజానికానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా విలేకరులు కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈ కార్యక్రమం గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వారు ఈ రాష్ట్రంలో 2019 నుంచి 24 మధ్యలో అధికారం చేపట్టి ముఖ్యమంత్రిగా వారి పరిపాలన కొనసాగించడం తెలిసిందే. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఏ కులంలో ఉన్నటువంటి పేదవాడి, ప్రతి పేదవాడికి ఉన్నతమైన విద్యను అలాగే వైద్యాన్ని అందించాలనే ఒక కృత నిశ్చయంతో, ఒక మంచి సంకల్పంతో ఆనాడు పెట్టినటువంటి తల్లి అమ్మఒడి కావచ్చు, లేకపోతే ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, లేకపోతే కరోనా లాంటి మహమ్మారిలో పేదవాడికి బెడ్ దొరకనటువంటి అనేక పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. అవన్నీ చూసి చలించిపోయి ఈ రాష్ట్రానికి ఏది అవసరమో హాస్పిటల్ కావాలా, అలాగే మెడికల్ కాలేజీలు కావాలని చెప్పి ఈ రాష్ట్రంలో కేవలం 11 మెడికల్ కాలేజీలే ఉంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత 11 మెడికల్ కళాశాలలు ఉంటే, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మరో 17 కళాశాలలు ఒకేసారి శంకుస్థాపన చేసి కాలేజీని కట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ప్రతి పేదవాడికి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరుల కోసం ఈ యొక్క హాస్పిటల్ కట్టి, వైద్య కళాశాలను కట్టి పేదవాడిని చదివించాలా, అలాగే పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాలన్న లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు 17 కళాశాలలు శంకుస్థాపన చేస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలైంది. వీళ్ళు చేసింది ఏందయ్యా అంటే పీపీపీ మోడల్ ద్వారా దీన్ని ప్రైవేటీకరణ చేస్తాము అని ముందుకొచ్చారు. దానికి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెప్పాడు, మీరు మానుకోకపోతే, మీరు ఎవరైనా ఆక్షన్లో పాల్గొన్నా కూడా నేను రాగానే మళ్ళీ అది ప్రభుత్వాన్ని తీసుకుంటామని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేశాడు. దాంతోనే ఆగకుండా ప్రజల్లో ఇది చైతన్యవంతం కావాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి దాదాపు 40 రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కోటి సంతకాలు ఈ రాష్ట్రం నుంచి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. ఈ నియోజకవర్గంలో మొన్న 12వ తారీఖు సోదరుడు చెప్పినట్టు ర్యాలీ రాష్ట్రంలోనే 1, 2, 3 స్థానాల్లో కోవూరు నియోజకవర్గంలో ఆ ర్యాలీలో ముందుకొచ్చారంటే విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మేధావులు, పేదవాడు అందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని మనం అందరం కదం తొక్కి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ కార్యక్రమం ముందుకెళ్ళింది. ఈ కోటి సంతకాల కార్యక్రమం కూడా ఈ మండలంలో దిగ్విజయంగా పూర్తి చేసి 3వ తేదీ లోపలే మనం గిరి party office, Kovur party office చేస్తే అక్కడి నుంచి గౌరవ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, పిఎస్సి సభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా ఆఫీసు చేరుతుంది. అక్కడి నుంచి అది విజయవాడ చేరుతుంది. గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి అందజేస్తారు. కాబట్టి మనం అందరం కూడా ప్రతి గ్రామంలో అతి త్వరలోనే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈ కార్యక్రమం నేను ఈ కోవూరు నియోజకవర్గంలో కొడవలూరు మండలం మొదటి స్థానంలో ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పిలు సంతకాలు పిలు. రావా రా, సన్మానం గిన్మానం నువ్వు రావా, సంతకం పెడుతురా.
నువ్వు ఏడకి వెళ్ళిపోతావా? పెన్ అయినా పోయినసారి నీ పెన్న పోయినట్టుంది. నీ పెన్న ఆడబెట్టేసిపోయా నేను.
కరోనా పిలువు.
ఎంతైనా కానీ నీ పెన్ను పెట్టి ఆడబెట్టా. మన ఊరోళ్ళని పిలువనా? పిలిచేస్తా. అటే అటే పెట్టుకోండి, పెన్ అంటే అటు పెట్టుకోండి, ఫోటో తీసుకుంటాను ఇది మంచి ఫోటో.
ఎవరు నెక్స్ట్ పేర్లు పిలిచేసి
M Sudhakar,
ఓ రాసి పెట్టేసినావా?
Sudhakar.
ఎందుకు అప్పుడప్పుడు రాసావా? మళ్ళీ ఇలా పిలుచుకున్నప్పుడు లేట్ అయిపోతుందా?
నెక్స్ట్ పేరు
U Kameswararao,
పెట్టండి.
G Prabhakar,
Prabhakar, G Prabhakar.
K Gopal, K Karthik,
Prabhakar, next Gopal, Karthik.
రావాలి, మళ్ళీ అర్థం అయిపోతారు.
ఇది ఇచ్చేస్తారా? రాసుకో, ఇంకేమన్నా మాట్లాడలేదు కదా, రాయలా రమ్మని చెప్పనా?
షాప్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల్లో కొన్న కార్డు
బయటకున్నా కూడా.
ఈ రూరల్ లెక్క, రూరల్ లెక్క.